Welcome to Agmarks. ఈ వీడియోలో మనం బీరకాయ సాగులో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. బీరకాయ ఒక ప్రాచీనమైన పోషక విలువలు కలిగిన కాయగూర పంట. దీని సాగు తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలను అందించే విధంగా ఉంటుంది. ఇది విటమిన్లు, ఖనిజ లవణాలు మరియు నారింజ పదార్థాలు అధికంగా కలిగి ఉండటంతో ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. సాధారణంగా తొంభై నుండి నూట ఇరవై రోజుల వ్యవధిలో పంట సిద్ధమవుతుంది. తక్కువ పెట్టుబడి, అధిక దిగుబడి, పోషక గుణాలు మరియు మార్కెట్ డిమాండ్ కారణంగా చాలామంది రైతులు దీన్ని తమ ప్రధాన కూరగాయల సాగుగా ఎంచుకుంటున్నారు. మంచి నీటి నిల్వ సామర్థ్యం, అలాగే దళసరి మట్టి లేదా ఇసుక మిశ్రమ మట్టి కలిగిన ఉన్న పొలాలనే ఎంపిక చేసుకోవాలి. పీహెచ్ స్థాయి ఆరు నుండి ఏడు పాయింట్ ఐదు మరియు ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత అనుకూలంగా ఉంటుంది. బీరకాయ విత్తనాలను మూడు ప్రధాన కాలాల్లో సాగు చేయవచ్చు. ఖరీఫ్ అంటే వర్షాకాలంలో జూన్ జూలై మధ్య, రబీ అంటే చలికాలంలో అక్టోబర్ నవంబర్ మధ్య, అలాగే గ్రీష్మకాలంలో జనవరి ఫిబ్రవరి మధ్య విత్తుకోవచ్చు. వాతావరణం మరియు నాటిన కాలాన్ని బట్టి పంట తీగలు వేగంగా పెరిగి ఎక్కువ దిగుబడి ఇస్తాయి. అధిక దిగుబడి రకాల్లో పూసా నస్తార్, అర్క సుమిత్, అర్క సుజాత్, పంజాబ్ సదాబహార్, కాశీ సుధా వంటి విత్తనాలను ఉపయోగించటం మంచిది. ఒక ఎకరానికి సుమారు రెండు నుండి రెండు పాయింట్ ఐదు కిలోల విత్తనాలు అవసరం పడుతుంది. బీరకాయ విత్తన శుద్ధికి కార్బెండిజం రెండు గ్రాములు లేదా థీరం మూడు గ్రాములు కిలో విత్తనానికి కలిపి ఫంగల్ వ్యాధుల నివారణ చేయాలి. ట్రైకోడర్మా విరిడి ఐదు గ్రాములు కిలో విత్తనానికి ఉపయోగించి నేలను ఫంగస్ నుండి రక్షించాలి. వైరస్ వ్యాధుల నివారణకు ఇమిడాక్లోప్రిడ్ ఐదు గ్రాములు కిలో విత్తనానికి కలపాలి. నత్రజని స్థాయి పెంచడానికి అజిటోబాక్టర్ లేదా రైజోబియం ఐదు గ్రాములు కిలో విత్తనానికి కలిపి శుద్ధి చేసిన విత్తనాలను నీడలో ఆరనిచ్చి వెంటనే నాటాలి. బీరకాయ సాగులో వరుసల మధ్య ఒకటి పాయింట్ ఐదు నుండి రెండు మీటర్లు, మొక్కల మధ్య నలభై ఐదు నుండి అరవై సెంటీమీటర్ల దూరం ఉండేలా ప్లానింగ్ చేసుకోవాలి. సరైన దూరంతో నాటటం వలన మొక్కల పెరుగుదల మెరుగుపడుతుంది. గాలి సరిగా చొచ్చుకుపోయే అవకాశం ఉంటుంది. తద్వారా రోగాలు, తెగుళ్ళు తక్కువగా ఉంటాయి. ఎరువుల విషయానికొస్తే విత్తనం నాటినప్పుడు ఇరవై కేజీల నత్రజని, నలభై కేజీల పాస్పరస్, ఇరవై కేజీల పొటాష్ను ఒక ఎకరాకు వేసుకోవాలి. మొగ్గలు వచ్చే దశలో అయితే ముప్పై కేజీల నత్రజని, ఇరవై కేజీల పాస్పరస్, ఇరవై కేజీల పొటాష్ వేసుకోవాలి. పండ్ల దశలో అయితే నలభై కేజీల నత్రజని, పది కేజీల పాస్పరస్, ముప్పై కేజీల పొటాష్ అవసరం పడుతుంది. దీనికి తోడు ఎనిమిది నుండి పది టన్నుల సేంద్రియ ఎరువులు అందించటం వల్ల నేల నాణ్యత మెరుగవుతుంది. నీటిపారుదల విషయానికి వస్తే వేసవి కాలంలో ప్రతి మూడు నుండి నాలుగు రోజులకు ఒకసారి, చలికాలంలో అయితే ఏడు నుండి పది రోజులకు ఒకసారి నీరు అందించాలి. మొక్కలు మొదళ్లలో బలంగా పెరగాలి అంటే మొదటి ఇరవై రోజుల పాటు తేమ నిల్వ ఉండేలా చూసుకోవాలి. వర్షాలు తక్కువగా ఉన్నప్పుడు డ్రిప్ ఇరిగేషన్ లేదా ఫరిగేషన్ చేయటం మంచిది. బీరకాయలు మొలకలు వచ్చిన యాభై నుండి అరవై రోజుల తర్వాత కోతకు సిద్ధమవుతాయి. పూర్తిగా పండక ముందే కోత కోయటం వల్ల మంచి నాణ్యతతో మార్కెట్లో అధిక ధరకు అమ్ముకోవచ్చు. ప్రతి రెండు నుండి మూడు రోజులకు ఒకసారి కోత కోయటం ద్వారా నాణ్యమైన దిగుబడిని పొందవచ్చు. బీరకాయలో అధిక దిగుబడి ఇచ్చే రోగనిరోధకత గల వంగడాలను ఉపయోగించటం ద్వారా కొన్ని ప్రధాన వ్యాధులను నియంత్రించవచ్చు. Powdery mildew, downy mildew, Fusarium wilt మరియు మొజాయిక్ వైరస్ వంటి వ్యాధులను నిరోధించటానికి నిరోధకత గల రకాలను ఎంచుకోవటం ఉత్తమం. మంచి వంగడాలు సహజంగా కొన్ని ఫంగల్ మరియు వైరల్ వ్యాధులపై రోగనిరోధకత కలిగి ఉంటాయి. తద్వారా రసాయన సంరక్షణ అవసరాన్ని తగ్గించి ఆరోగ్యకరమైన దిగుబడిని సాధించవచ్చు. బీరకాయ పంట సరైన పద్ధతిలో సాగు చేస్తే ఎకరానికి ఎనభై నుండి నూట ఇరవై క్వింటాళ్లు దిగుబడి సాధించవచ్చు. హైబ్రిడ్ రకాలు నూట యాభై క్వింటాళ్ల వరకు దిగుబడి ఇస్తాయి. తక్కువ పెట్టుబడితో అధిక ఆదాయం పొందే అవకాశం ఉండటంతో ఈ పంట రైతులకు గొప్ప లాభదాయకమైన ఎంపికగా మారింది. సరైన పోషకాల నిర్వహణ, తగిన నీటిపారుదల, సమయానికి కోత కోయటం ద్వారా అధిక దిగుబడి సాధించవచ్చు. మార్కెట్ డిమాండ్ ప్రకారం సరైన రకాల ఎంపిక చేసుకుంటే మరింత లాభం పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే బీరకాయ పంట కాలం సాధారణంగా తొంభై నుండి నూట ఇరవై రోజులుంటుంది. సాగుకు మంచినీటి నిల్వ సామర్థ్యం కలిగిన దళసరి మట్టి లేదా ఇసుక మిశ్రమ మట్టిని ఎంచుకోవటం మంచిది. బీరను మూడు ప్రధాన సీజన్లలో సాగు చేయవచ్చు. ఖరీఫ్ సీజన్లో అంటే జూన్, జూలై మాసాల్లో, రబీ సీజన్ అయితే అక్టోబర్, నవంబర్ మాసాల్లో, గ్రీష్మం అయితే జనవరి, ఫిబ్రవరిలో నాటుకోవచ్చు. పీహెచ్ స్థాయి ఆరు నుండి ఏడు పాయింట్ ఐదు ఉండి ఇరవై ఐదు డిగ్రీల నుండి ముప్పై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత పంట వృద్ధికి అనుకూలంగా ఉంటుంది. పూసా నస్తార్, అర్క సుమిత్, అర్క సుజాత్, పంజాబ్ సదాబహార్, కాశీసుధా వంటి రోగనిరోధకత గల హైబ్రిడ్ రకాలను ఎంపిక చేసుకోవటం ద్వారా అధిక దిగుబడి సాధించవచ్చు. ఎకరాకు సుమారు రెండు నుండి రెండు పాయింట్ ఐదు కిలోల విత్తనాలు అవసరమవుతాయి. విత్తన వ్యాధులను నియంత్రించేందుకు కార్బెండిజం రెండు గ్రాములు కిలో విత్తనానికి లేదా థీరామ్ మూడు గ్రాములు కిలో విత్తనానికి కలిపి ఉపయోగించాలి. నేలను ఫంగస్ నుండి రక్షణ కోసం ట్రైకోడర్మా విరిడి ఐదు గ్రాములు కిలో విత్తనానికి కలపాలి. అలాగే వైరస్ వ్యాధులను అరికట్టేందుకు ఇమిడాక్లోప్రిడ్ ఐదు గ్రాములు కిలో విత్తనానికి కలిపి నాటుకోవాలి. మొక్కల మధ్య దూరం సుమారు నలభై ఐదు నుండి అరవై సెంటీమీటర్లు, అలాగే వరుసల మధ్య దూరం ఒకటి పాయింట్ ఐదు నుండి రెండు మీటర్లు ఉండేలా చూసుకోవాలి. తద్వారా తెగుళ్ల సమస్య తక్కువగా ఉండి నీటిపారుదల సమర్థవంతంగా జరుగుతుంది. విత్తనం నాటినప్పుడు ఇరవై కేజీల నత్రజని, నలభై కేజీల ఫాస్ఫరస్, ఇరవై కేజీల పొటాష్ ఒక ఎకరాకు వేసుకోవాలి. మొగ్గలు వచ్చే దశలో అయితే ముప్పై కేజీల నత్రజని, ఇరవై కేజీల ఫాస్ఫరస్, ఇరవై కేజీల పొటాష్ వేసుకోవాలి. పండ్ల దశలో అయితే నలభై కేజీల నత్రజని, పది కేజీల ఫాస్ఫరస్, ముప్పై కేజీల పొటాష్ అవసరం పడుతుంది. దీనికి తోడు ఎనిమిది నుండి పది టన్నుల సేంద్రియ ఎరువులు అందించడం వల్ల నేల నాణ్యత మెరుగవుతుంది. నీటిని వేసవిలో ప్రతి మూడు నుండి నాలుగు రోజులకు ఒకసారి, చలికాలంలో అయితే ఏడు నుండి పది రోజులకు ఒకసారి అందించటం మంచిది. వర్షపాతం తక్కువగా ఉన్నప్పుడు డ్రిప్ ఇరిగేషన్ లేదా ఫరిగేషన్ విధానాలు అనుసరించాలి. రోగనిరోధకత గల రకాలు ఉపయోగించటం ద్వారా ప్రధాన వ్యాధులను నియంత్రించవచ్చు. ముఖ్యంగా powdery mildew, downy mildew, Fusarium wilt, mosaic virus వంటి వ్యాధులను నివారించవచ్చు. కోతకాలం మొలకలు వచ్చిన యాభై నుండి అరవై రోజుల తర్వాత మొదలయ్యి ఎకరాకు ఎనభై నుండి నూట యాభై క్వింటాళ్ల వరకు దిగుబడులు సాధించవచ్చు.